యేసు ప్రభుని వెతుకుతా తిరిగారు వాళ్ళు. వాళ్ళ పని అదే. ఎందుకంటే వాళ్ళ క్రియలను ఆయన ఎండగడుతున్నాడు కాబట్టి వాళ్లకు మించినటువంటి టాకింగ్ యేసు ప్రభుని గురించి అప్పట్లో వచ్చింది కాబట్టి వీళ్ళు తట్టుకోలేకపోయారు. ఈ పరిసయ్యుల గుంపు, ఏది ఆకులు గల అంజూరపు చెట్ల గుంపు. ఇవి ఆకులు చూపించుకొని పక్కన అంజూరపు చెట్లు ఎదవలు చేసే చెట్లు అనమాట ఇవి. అంటే మేము ఒక్కళ్ళమే సంఘం కొరకు సత్యం కొరకు భారం కలిగి ఉన్నాం, ఇంకెవరికి లేదు. మేము ఒక్కళ్ళమే ఆసక్తి కలిగి ఉన్నాం, మేము ఒక్కళ్ళమే ఆ విషయంలో పట్టుదల పట్టుదల కలిగి ఉన్నాం, ఇంకెవడికి లేదని చూపించుకునే గుంపు ఉందే, ఇది ఆ జాతి అన్నమాట. ఏ జాతి ఇది? ఆనాటి పరిసయ గుంపు జాతి. యేసు ప్రభుని గురించి గొప్పగా మాట్లాడుకుంటే వీళ్ళ గొళ్ళుమంట, బాప్తిస్మమిచ్చు యోహానుని గురించి గొప్పగా మాట్లాడుకుంటే వీళ్ళ గొళ్ళుమంట. ఏ భక్తుని గురించి అయినా ఏ వ్యక్తిని గురించి అయినా గొప్ప అంటే వీళ్ళకి నచ్చదు. ఎంత అసూయ అంటే, ఎంత బాధ అంటే, వాళ్ళని ఎలాగైనా సరే రోడ్ల పాలు చేయాలి, ఎలాగైనా వాళ్ళని దూషణ పాలు చేయాలని గుంట నక్కలు వెతికినట్టు వెతుకుతూ ఉంటారు ఈ గుంట నక్కలు. ఆ దినాల్లో వాళ్ళ పేరు మతనిష్ట కలిగిన వాళ్ళు, మతాభిమానం కలిగిన వాళ్ళు అని బిల్డప్ అప్పట్లో వాళ్ళ పబ్లిసిటీ అది. ఈ జాతి తరతరాలుగా ఫాలో అవుతానే వస్తానే ఉంది. ఇప్పటి రోజుల్లో కూడా ఈ జాతి ఉంది. ఎవరినైనా దేవుడు నిలబెట్టి బలపరిచి కృప చూపి వాడుకుంటే ఎవరి నామమైనా కాస్త అట్లా బయటికి కనబడితే ఈ పరిసయ గుంపుకి నచ్చదు. ఎందుకంటే అక్కడ కాయలు కనపడుతున్నాయి కదా, ఈ పరిసయ గుంపుకు నచ్చదు. ఈ ఆకులు ఆకులు వేసుకొని తిరిగే రకాలు ఇవన్నీ. ఒరిజినల్గా ఎక్కడన్నా కాయలు కాసే చెట్లు కనపడ్డప్పుడు వెంటనే లెగుస్తాయి. ఈ ఈ ఈ ఆకులు గల అంజూరపు చెట్లన్నీ గుయ్యమని లెగుస్తాయి. లేచి ఈ ఫలించేటువంటి చెట్లను నాశనం చేయడానికి పూనుకుంటే ఆనాడు యోహానుని యేసుని ఎగతాళి చేస్తా తిరిగినట్లుగా ఈ చెట్లు ఆ పని పెట్టుకుంటే జాతి లక్షణం బేసిక్సే అయ్యనమాట. వాటికి పుట్టిందే చేదు వేరు పుట్టింది. ఇక మంచి కాయలు ఎట్లా కాస్తే, కాయలు కాస్తే చేదు కాయలే కాస్తాయి. ఒకవేళ కాయపోయినా ఆకులు మాత్రం బాగా చూపిస్తాయి. మేము భక్తి పరులం, మేము సత్యాసక్తి కలిగిన వాళ్ళం, ఎవరైనా తప్పు చేస్తే మేము ఊరుకోం, ఎందుకంటే తప్పులను ఖండించడానికే పుట్టాం మేము. మళ్ళీ వీళ్ళేమన్నా చేశారా, సమాజాన్ని ఏమన్నా ఉద్ధరించారా, అన్యజనులను ఏమైనా రక్షించారా, ఆత్మలను ఏమైనా క్రీస్తు కొరకు సంపాదించారంటే వాడి బొంద కూడా ఉండదు.
ఈ దరిద్రులు వీళ్ళు సమాజాన్ని ప్రభావితం చేసేది ఉండదు, ఆత్మల కొరకు భారంతో త్యాగాలు చేసింది ఉండదు, జీవితాలను వెలిగించింది ఉండదు. శవాల మీద కాసులు ఏరుకునే రకాల్లాగా ఎప్పుడు ఏది ఎవడు ఏ విధంగా చిక్కుతాడా, వాడిని దుయ్యబడదాం, ఆ విధంగా నాలుగు కాసులు సంపాదిద్దాం అన్నట్లుగా నాలుగు గుర్తింపులు సంపాదిద్దాం అనే విధంగా కొంతమంది పరిసయ్యుల గుంపు ఆనాడు ఉంది, ఈనాడు ఉంది. అంటే పని ఉండదు, ఫలాలు ఉండవు, కానీ బిల్డప్ మాత్రం ఆకులు చూపిస్తాయి. పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడతాయి. మళ్ళీ చెట్లు చిన్న చిన్నవి కాదు, పెద్ద డైలాగులు మాట్లాడుతుంటాయి. ఏమంటుంటాయి తెలుసా? నేను తప్పితే మీకు ఎవరు చెప్పరు అంటుంటాయి ఈ చెట్లు. దేవునికి స్తోత్రం. నేను చెప్పకపోతే మీకు ఎవరు చెప్పరు అంటుంటాయి. నేను చెప్పకపోతే మీకు ఎప్పటికీ తెలియదు అంటుంటాయి. ఇట్లాంటి చెట్లని దేవుడు హర్షించడుగాక హర్షించడు. అన్నీ ఉన్నాక అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేనాకు ఎగిరెగిరి పడిద్దని లోకంలో సామెత ఉంది. ఎగిరెగిరి పడే ఆకుల గురించి ఎంత చిరాకంటే, అసలు వీటికి మూలం తేడా కదా, వీటికి పడిన బేసే కరెక్ట్ బేస్ పడలా, వీటికి పునాదులే, వీళ్ళకి పునాదులు వేసిన వాళ్ళే వదరబోతులు, వీళ్ళకి పునాదులు వేసిన వాళ్ళే ఆకులు గల అంజూరపు చెట్లు, అంటే వాళ్ళ మూల పిత్తర్లు. అర్థమైందా? ఆ ఆ బీజంలో పుట్టారు వీళ్ళు. కాబట్టి ఇక వాళ్ళకి వినయం, సాత్వికం, ఎదుటోడిని అర్థం చేసుకోవటం, ఎదుటోళ్ళకి అర్థమయ్యేటట్టుగా ఏదన్నా సౌమ్యంగా సామరస్యంగా ఒక విధానంలో వెళ్ళటం, ఇవన్నీ ఏం తెలియవు. ఏ కాడికి ఆ వేరును బట్టి, పాపం వేరును బట్టి ఏం చేద్దాం మరి, అది దానికి పుట్టిన వేరే దరిద్ర పేరు పుట్టిందని మూలమే బాగలే. ఒక పద్ధతిలో ఎరిగి, ఒక క్రమంలో ఎరిగి, ఒక ఆత్మీయతలో ఎదిగి దైవజనులు అంటే భయము, భక్తి, గౌరవం, వినయం, విధేయత, తెలియనివి అడిగి తెలుసుకోవటం, సాత్వికం, మృదుత్వం, సులువుగా లోబడే మనస్తత్వం, ఇవన్నీ ఉండవు వాళ్ళ మూల పితరులకే ఉండవు. కాబట్టి ఇక వాళ్ళ బోధల్లో, వాళ్ళ క్రమంలో, వాళ్ళ దిక్కుమాలిన ప్రవర్తనలో, వాళ్ళ వదరబోతుతనంలో పెరుగుతూ వచ్చారు కదా. కాబట్టి వాళ్ళ వేర్ల దగ్గర నుంచి చెడిపోయినాయి. అంటే పై పైన ఏదైనా పైన చెడిపోతే కాస్త ఏదైనా ఆ కొమ్మలు కట్ చేసి మళ్ళీ ఇంకో కొమ్మలు మంచి కొమ్మలు వేసి అంటు కట్టచ్చు. ఇప్పుడు చెట్టు పైన చెడిపోయింది అనుకోమా, కొమ్మలు కట్ చేసి మళ్ళీ ఏదన్నా మంచి కొమ్మలు చెట్లు తీసుకొచ్చి అంటు కట్టొచ్చు, అక్కడ నుంచి ఫలాలు మారుతాయి. కానీ దీనికి మూలమే వేరే, దాని మెయిన్ రూటే తేడా పడింది.
కాబట్టి ఇక ఈ ఈ జీవితాలు బాగుపడవు, ఇక వాళ్ళ బతుకులు అంతే. ఎట్లాంటి వాళ్ళు మీకు క్రైస్తవ సంఘంలో యూట్యూబ్లో తగులుతుంటారు, మీకు తగులుతుంటారు, తగిలారా మీకు ఎప్పుడైనా తగిలారా ఇట్లాంటి వాళ్ళు? ఇక వాళ్ళకి రెండో పని లేదు. ఈ పాస్టర్ అట్ట, ఆ పాస్టర్ ఇట్ట, ఈ పాస్టర్ మట్ట, ఆ పాస్టర్ మిట్ట, ఈ లట్ట వాళ్ళిట్ట, ఇక వాళ్ళ జీవితం అంతా అదే. వాళ్ళు మళ్ళీ వాక్యం చేతి దేవుడు చూడ్డు, దేవుడు వినడు. హాట్ కేకుల్లాగా వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని ఊరికి దుయ్యబట్టి విమర్శించి, ఎవరైతే కాస్త పాపం దేవుడి చేతిలో కాస్తో కూస్తో అలా వాడబడతా నాలుగు ఆత్మల్ని సంపాదిస్తా ఆత్మల కోసం భారంగా లేక కష్టపడుతున్నారో వాళ్ళని టార్గెట్ చేసి ఇక వాళ్ళని నలుగురిలో నవ్వులు పాలు చేసి వాళ్ళని బస్టు పట్టించిన దాకా నిద్రపోరు. నేను నేను ఇప్పుడు నేను నాలుగేళ్లుగా ఇప్పుడు ప్ర ప్రజల్లోకి వెళ్ళున్నాను బాగా యూట్యూబ్ ద్వారా. దేవుడు నన్ను తీసుకెళ్ళున్నాడు ఆయన కృపతో. ఆ తొలి తొలి దినాలలో నేను చూసా ఈ జాతుల్ని, నాకు ఆశ్చర్యం, ఈ జాతులు ఎక్కడి నుంచి వచ్చినారు, ఈ వింత జాతులు వచ్చినాయి అని. దేవునికి మహిమ. ఈ జాతులు ఎక్కడ పుట్టినాయి, వీటికి పునాదులేంటి, వీటి మూలాలేంటి, వీళ్ళ దగ్గర భక్తి, ఆత్మీయత, ఆత్మల భారం. అసలు వీళ్ళు సంఘాన్ని బాగు చేయడానికి పుట్టారా, సంఘ విస్తరణను అడ్డుకోవటానికి పుట్టిన శాపగ్రస్తులా? సంఘాన్ని బాగు చేయటానికి పుట్టారా, సంఘాన్ని నలుగురిలో అన్ని జనుల చేతికి అప్పచెప్పడానికి పుట్టారా? వీళ్ళు అస్మదీయులా తస్మదీయులా? నాకు ఆశ్చర్యం అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఓ అబ్బా గుప్పలు లేవరు, షాలేం రాజు అట్లా, షాలేం రాజు ఇట్లా, షాలేం రాజు అది, షాలేం రాజు, షాలేం రాజు, షాలేం రాజు, షాలేం రాజు, షాలేం రాజు. యేసు ప్రభు నన్ను అంత కలవించారు లేదు నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం ఓ తెగ భజన చేశారు.